అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
యుద్ధానికి కాలు దువ్వుతున్న ఇరాన్, ఇజ్రాయెల్లు ఆయుధ సంపత్తిని సమకూర్చుకునే పనిలో చాలా బిజీగా ఉన్నాయి. ఇజ్రాయెల్కు అమెరికా గట్టి మద్దతు ఇచ్చింది. ఇజ్రాయెల్ మరియు దాని పొరుగున ఉన్న అరబ్ రాష్ట్రాల మధ్య సత్సంబంధాలు ప్రోత్సహించడంలో కీలక పాత్ర పోషించింది. ముఖ్యంగా జోర్డాన్, లెబనాన్, ఈజిప్ట్, సిరియా మరియు ఇరాన్ వంటి దేశాల నుంచి శత్రుత్వాన్ని కలిగి ఉంది. గాజాలో ఇజ్రాయెల్ యొక్క విధ్వంసక ప్రచారానికి యుఎస్ ప్రతి దిశకు నిస్సందేహంగా మద్దతు ఇచ్చింది. అది అలంకారంగా నిగ్రహం లేదా కాల్పు విరమణ కోసం పిలుపునిచ్చినట్టయింది. వాషింగ్టన్ యొక్క ఘనత చాలా అద్భుతమైందని చెప్పొచ్చు. ఇక్కడ దాడి ప్రారంభమైనప్పటి నుంచి అధ్యక్షుడు జో బైడెన్ ప్రతి మలుపులో ఇజ్రాయెల్కు పూర్తిగా మద్దతు ఇచ్చాడు. టెహరాన్ క్రెమ్లిన్ను ఆయుధాల కోసం అడిగిన తర్వాత రష్యా అధునాతన వైమానిక రక్షణ మరియు రాడార్ పరికరాలను ఇరాన్కు పంపిణీ చేయడం ప్రారంభించిందని ఇరాన్ అధికారులు తెలియజేశారు. టెహరాన్ పరికరాలను అభ్యర్థించిందని స్థానిక ఇరాన్ మీడియా నివేదించగా, ఇస్లామిక్ రెవల్యూషనరీ గార్డ్స్ కార్ప్స్ సభ్యుడు మరియు మరొక అధికారి టైమ్స్కు అభ్యర్థన చేయడమే కాకుండా డెలివరీలు ప్రారంభమయ్యాయని ధృవీకరించారు. ఇరాన్ ఇప్పటికే కొన్ని రష్యన్ నిర్మిత S three hundred air defence systems కలిగి ఉంది. అయితే మాస్కో ఇప్పుడు మరింత అధునాతన ఎస్ ఫోర్ హండ్రెడ్ వ్యవస్థను కలిగి ఉంది. ఏప్రిల్లో ఇరాన్ ఇజ్రాయెల్పై అపూర్వమైన ప్రత్యక్ష దాడి నిర్వహించింది. ఇది ఇజ్రాయెల్పై నిందలు వేసిన సిరియా దాడిలో సీనియర్ ఆర్మీ కమాండర్ను చంపినందుకు ప్రతీకారంగా తెలుస్తోంది. దాదాపు మూడు వందల క్షిపణులు మరియు డ్రోన్ల తరంగాన్ని కూప్లో ఉన్న ఇజ్రాయెలీ వైమానిక రక్షణ వ్యవస్థలు దాదాపుగా పూర్తిగా అడ్డగించాయని చెప్పొచ్చు. ఇప్పుడు ఏ క్షణమైనా యుద్ధం మొదలు కావచ్చన్న అంచనాల నడుమ పశ్చిమాసియా నిప్పుల కుంపటిలా రగులుతోంది. యుద్ధానికి సన్నాహకమన్నట్లుగా లెబనాన్లోని హెజ్బుల్లా స్థావరాలపై క్షిపణులతో ఇజ్రాయెల్ విరుచుకుపడింది. ఈ దాడిలో హెజ్బుల్లా వైపు పలువురు మరణించినట్టుగా సమాచారం వస్తోంది. ఆ వెంటనే హెజ్బుల్లా ప్రయోగించిన డ్రోన్లు ఇజ్రాయెల్లోని నహారియా నగరం వద్ద విధ్వంసాన్నే సృష్టించాయి. ఇరాన్ అనుకూల మిలీషియా సభ్యులు ఇరాక్లోని అమెరికా సైనిక స్థావరంపై క్షిపణిని ప్రయోగించాయి. ఈ దాడిలో పలువురు అమెరికా సైనికులు గాయపడ్డట్టుగా సమాచారం. ఇజ్రాయెల్కు గట్టిగా బుద్ధి చెప్తామని హెచ్చరిస్తున్న ఇరాన్ మిత్రదేశం రష్యా నుంచి ఆయుధాలు సమకూర్చుకునే పనిలో పడింది. ఇరాన్కు రష్యా అధునాతన రాడార్ వ్యవస్థలు, క్షిపణి విధ్వంసక వ్యవస్థలు పంపడం ప్రారంభించినట్లు తెలుస్తోంది. రష్యా అగ్రనేత సెర్గీ షోయిగు ఇరాన్ వచ్చి వెళ్లిన కొన్ని గంటల్లోనే ఈ సరఫరాలు మొదలయ్యాయంటే పరిస్థితి అర్థమవుతోంది. కాగా ఈ దాడి చేసినా సరే సాధారణ పౌరులను లక్ష్యంగా చేసుకోవద్దని ఇరాన్కు రష్యా అధ్యక్షుడు పుతిన్ సూచించినట్టు తెలుస్తోంది. పశ్చిమాసియాలో పరిస్థితి ఎప్పటికప్పుడు అంచనా వేస్తున్న అమెరికా మరిన్ని బలగాలను ఆ ప్రాంతానికి పంపుతోంది. అనునిత్యం అప్రమత్తంగా ఉంటూనే దౌత్య మార్గాల ద్వారా ఇరాన్కు నచ్చజెప్పే పనిలో నిమగ్నమై ఉంది. ఇజ్రాయెల్పై తీవ్రస్థాయి ప్రతిఘటన తప్పదని హెజ్బుల్లా నాయకుడు హసన్ నజరుల్లా తీవ్ర హెచ్చరిక జారీ చేశారు.
ఇక ఈ నెల ఏడు ఎనిమిది తారీఖుల్లో సైనిక విన్యాసాలు చేపడుతున్న నేపథ్యంలో గగనతల ఆంక్షలు కూడా చేపడుతున్నట్టు ఇరాన్ వైమానిక సంస్థ ఎస్ఓటిఎం జారీ చేసింది. అలాగే ఈ క్రమంలో గగనతలం నుంచి గగనతలంలోకి దీర్ఘశ్రేణి క్షిపణి ప్రయోగాలు చేపట్టబోతున్నారు. స్థానిక కాలమానం ప్రకారం బుధవారం ఉదయం పదకొండున్నర నుంచి మధ్యాహ్నం రెండున్నర వరకు, గురువారం తెల్లవారుజామున నాలుగున్నర నుంచి మళ్ళీ మార్నింగ్ సెవెన్ థర్టీ వరకు ఈ సైనిక విన్యాసాలు ఉండబోతున్నట్టుగా తెలుస్తోంది. దక్షిణ లెబనాన్లోని మైఫాడౌన్లో హెజబుల్లా దక్షిణ ఫ్రంట్ దళం ప్రాంతీయ కమాండ్గా నిర్వహిస్తున్నటువంటి భవనం మీద భారీ వైమానిక దాడి నిర్వహించినట్టు ఇజ్రాయెల్ సైన్యం వెల్లడించింది. అలాగే హెజ్బుల్లాకు చెందిన ఖియాంలోని ఒక బిల్డింగ్ మీద కూడా దాడులు జరిగాయి. ఈ సందర్భంగా అక్కడ జరిగినటువంటి ఈ దాడిలో నలుగురు వ్యక్తులు మరణించినట్టుగా సమాచారం వస్తోంది. ఇక ఇరాక్లోని అమెరికాకు చెందిన అల్ అసద్ సైనిక స్థావరంపై జరిగిన దాడిలో ఐదుగురు అమెరికా సిబ్బంది, ఇద్దరు కాంట్రాక్టర్లు గాయపడ్డట్టుగా ఆ దేశ రక్షణ అధికారులు వెల్లడించిన విషయం తెలిసిందే. ఇక ఇటీవల చనిపోయిన పొలిటికల్ బ్యూరో అధినేత అయినటువంటి ఇస్మాయిల్ హనియే స్థానంలో యహ్యా సిన్వర్ను ఎంపిక చేసినట్లు హమాస్ ఒక కీలక ప్రకటన జారీ చేసింది. ఇజ్రాయెల్పై అక్టోబర్ ఏడు నాటి దాడులకు అతనే ప్రధాన సూత్రధారిగా సమాచారం ఉంది. ఈ నేపథ్యంలో ఇరాక్ అలాగే ఇజ్రాయెల్ సో మొత్తంగా చూసుకుంటే పరిస్థితి నివురుగప్పిన నిప్పులా మారిన పరిస్థితి కనిపిస్తోంది. ఇరాన్ అలాగే ఇజ్రాయెల్ యుద్ధానికి కాలు దువ్వుతున్నాయి. సో భారీ భీకర యుద్ధం జరిగే అవకాశం ఉందన్న ఒక అంచనా కనిపిస్తుంది. ఎందుకంటే ఎవరికి వారు తమ శక్తి సామర్థ్యాలు నిరూపించుకునే దాంట్లో భాగంగా తమ ఆయుధ సంపత్తిని కూడా సమకూర్చుకున్న పరిస్థితి కనిపిస్తుంది. సో రష్యా అమెరికా కూడా విడిపోయి తాము అనుకూలంగా ఎవరి వైపు ఉన్నామో చెప్పకనే చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో దీంతో వీళ్ళు కూడా ఎంటర్ అయితే గనక పరిస్థితి మరింత భీకర స్థాయికి పెరిగే అవకాశం కనిపిస్తుంది. ఇదేమన్నా మూడో ప్రపంచ యుద్ధానికి దారితీస్తుందన్న ఒక భయం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తోంది.